ఇదిగోండి,
నాటుకోడి కాదు, పందెం కోడి.
పందెం కోడి, ఏదో కోడి నాకు తెలీదు.
అదే నాటుకోడి అంటారులే.
పసుపు పొడి వేస్తున్నాను, కారం వేస్తున్నాను. దీనికి కారం ఎంత పడుతుందో తెలియదు నాకు. ధనియాల పొడి కేజీ కదా, కేజీకి ఎంత వేయాలో తెలియదు.
కేజీకి ఇంచుమించు ఉండొచ్చు, వంతులు వంతులు అన్నారు వాళ్ళు.
వేస్తానండి. పసుపు, కారం, ధనియాల పొడి వేసాను. బాగా కలిపేయాలి. సాల్ట్ వేస్తున్నాను, చాలకపోతే తర్వాత వేస్తాం. ఇవ్వండి, ఉప్పు, కారం, ధనియాల పొడి, పసుపు అన్నీ కలిపేసి పక్కన పెట్టుకుంటాను. ఇప్పుడు స్టవ్ అంటించి కడాయి పెడతాను. ఇది వెంట వెంటనే కనుక ఇలాగ ఉంది, లేకపోతే ముందే మ్యాగ్నేట్ చేసి ఉంచుకుంటే బాగుంటుంది, కొంచెం తొందరగా ఉడుకుతుంది. ఇప్పుడు వెంట వెంటనే కనుక కొంచెం టైం పడుతుంది ఉడకడానికి. దానికోసం ఉల్లిపాయలు, హోల్ గరం మసాలా, 2 టమాటాలు, 4 పచ్చిమిర్చి, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర. ఇంకా కూర ఎలా చేయాలో స్టార్ట్ చేస్తాను. స్టవ్ అంటించి కుక్కర్ పెట్టాను. ఇదిగోండి, ఈ బ్రాండ్ ఆయిల్ వాడతాం మేము, పల్లి నూనె ఫ్రీడమ్. చూసారా, అదే కట్ చేసి పెట్టుకున్నాను. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఇదిగోండి, ఇంత ఆయిల్ వేసాను. హోల్ గరం మసాలా ఇది వేస్తున్నాను.
ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను, పచ్చిమిర్చి వేస్తున్నాను. చికెన్లో సాల్ట్ వేసాను కదా, కొంచెం వేస్తున్నాను ఉల్లిపాయలు మగ్గడానికి. అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్లు. ఇది బాగా వేగాలి, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు. ఇప్పుడు ఈ కూర వేసేస్తున్నానండి. ఇదేంటి పందెం కోడి, మర్చిపోతున్నాను, ఎప్పుడు ఈ కూర చేయలేదు నేను, ఎవరైనా చేసి పెడితే తిన్నాను. ఇదంతా ఇందులో వేసేసి ఉప్పు కారం అన్నీ కలిపేసాను కదా. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టి కొంచెం మసాలా ఆయిల్ అంతా పట్టేటట్టు ఉంచాలి. పుదీనా వేస్తున్నాను, కరివేపాకు, కొత్తిమీర. ఇప్పుడు కాసేపు మూత పెడతాను. పక్కన వేడి నీళ్ళు పెట్టాను, కొంచెం వేడి చేస్తాను ఈ నీళ్ళు కూరలో వేయటానికి. ఈ టమాటాలు కట్ చేసి పట్టుకొస్తాను. ఇదిగో 2 టమాటాలండి. మూత తీసి చూస్తున్నాను, చూడండి ఎలా ఉందో.
ఒక 7-8 విజిల్స్ కొట్టిస్తాను, చూద్దాం ఆ తర్వాత ఎలా ఉంటుందో. 8 విజిల్స్ వచ్చాయండి. స్టవ్ కట్టేస్తున్నాను. కాసేపు పోయాక మూత తీసి చూస్తాను. మూత తీసి చూస్తున్నానండి, కూర ఎంతవరకు అయిందో, ఉడికిందో లేదో చూడాలి. చూసి మీకు చెప్తాను. తిని ఒక ముక్క మా వారికి పెడతాను, ఉడికిందో లేదో చెప్తారు. ఆ తర్వాత మిగతా ప్రాసెస్, టమాటా వేయడము, గరం మసాలా వేయడం, ఇవన్నీ చేస్తాను. ఇది ఉడికిపోయిందండి. ఇప్పుడు ఈ టమాటా ముక్కలు వేస్తాను. 2 టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను కదా, కూర ఉడకదేమోనని వేస్తున్నాను. ఇది ప్యూరీ చేసి వేస్తాను ఎప్పుడు నేను, కానీ ఇవాళ ఇలాగే వేసి చాలామంది చేసుకుంటారు కదా ఇలాగే. చూడండి మీరు ఎలా చేస్తారో నాకు చెప్పండి. మూత పెట్టేస్తున్నాను, కాసేపు ఉడకనిద్దాం.
ఎందుకు ఎగిరించు?
ఇవాళ చారులు పప్పులు ఏమీ లేవు, దీంతోనే తినాలి, అందుకు ఎగిరించను. ఇలాగే తింటామండి మేము ఈరోజు. చారు ఏమీ చేయలేదు, నాకు కొంచెం ఒంట్లో బాగాలేదు, పండగ వంటలు కూడా చేయలేదు. మా పిల్లలు ఏదో చేసుకొని వెళ్ళిపోయారు. ఇంకా రైస్ చేసేసాను. ఈ కూర చేసేసి ఇది సగం వేరే వాళ్ళకి ఇచ్చేయాలి, మా చుట్టాలు ఉన్నారు పక్కన. మీ సగం కూర మేమిద్దరం తినేస్తాం. అంటే ఇప్పుడే కాదు, ఇప్పుడే తినేస్తాం అనుకుంటారు ఏంటో మీరు. మధ్యాహ్నం రాత్రికి, రాత్రి చపాతీతో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bhagirathi real vlog. Thank you, bye.